వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల తొంభై ఒకటో పాట పాడుకుందాం. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురముగనా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. బలితం భగుపై సాచిక బంధన పాశము వదలుట ఎన్నాటికో. సరళిత మగునా సద్గురు పాద, సరళిత మగునా సద్గురు పాద స్థలమున కరగుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. కాంచన మకుటము కనకపు వీణయు ఘనముగ దాల్చుట ఎన్నాటికో. అంచిత మగుహలే లూయ పాటల, అంచిత మగుహలే లూయ పాటల నానందించుట ఎన్నటికో. యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో. బాసురమగునా పరమజనకు సింహాసనమునదు తాదుల మధ్యను యేసుని చూచుట ఎన్నాటికో. యేసుని చూచుట ఎన్నటికో పర వాసుడనగుట ఎన్నాటికో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి మనము ఆయా వ్యక్తులను గురించి ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇరవై నాలుగవ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథము రెండవ వచనాన్ని మనం చూస్తే, మహాఘని ఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు అవుచున్నవనియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములలోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఫెలిక్స్ అనే ఒక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు వరకు మనం చదువుకున్న ఈ మాటలన్నీ చెప్పిన వ్యక్తి తెర్తుల్లు అనే ఒక న్యాయవాది మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఆయనను గురించి మొదటి వచనంలో ఉంది. అయినప్పటికీ కూడా మొదటి వచనంలో ఉన్న తెర్తుల్లును గురించి దేవుని చిత్తమైతే రేపటి దినాన మనము ధ్యానం చేసుకుంటాం. కారణం ఏంటంటే ఫెలిక్స్ యొక్క జీవితాన్ని మనం మొదట అర్థం చేసుకుంటే తెర్తుల్లు మాట్లాడిన మాటల్లోని భావము మనకు సులభంగా అర్థమవుతుంది. కాబట్టి మొదట ఈరోజు ఫెలిక్స్ అనే వ్యక్తిని గురించి మనము జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్నాం. ఈ ఫెలిక్స్ అనే వ్యక్తి ఒక రోమా గవర్నర్గా మనం చూస్తాం. ఆయన మాటకు, ఆ ఫెలిక్స్ అనే మాటకు అర్థము హ్యాపీ అని. కానీ ఆయన సంతోషంగా ఉండేవాడు కాదు, సంతోష పెట్టేవాడు కాదు. ఆయన గురించి ఒక చరిత్రకారుడైన టాసిటస్ అనే వ్యక్తి చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకుంటే, ఆయన పూర్తి పేరు Marcus Antonius Felix. Marcus Antonius Felix. ఆయన మొదట ఒక బానిసగా ఉన్నాడు. అయితే తర్వాత క్లౌదియా కైసరు చేత ఆయన గవర్నర్ యొక్క ఆఫీస్కు బదిలీ చేయబడ్డాడు. కారణం ఏంటి అనంటే, ఆయన యూదాలో ఉన్నప్పుడు యూదయలో ఉన్నప్పుడు హేరోదు అంతిప యొక్క కుమార్తె అయిన ద్రుసిల్లాకు ఆకర్షింపబడుతూ ఉన్నాడు. అప్పటికి ఆమెకు వివాహం అయిపోయింది. అయినప్పటికీ కూడా ఈయన ఆమెను ఇష్టపడినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే వారి ఇరువురు ఇష్టపడుతూ ఉన్నారో అతడు ఆమె భర్త నుండి ఆమెను దూరం తీసుకొని పోతూ ఉన్నాడు. ఆమె భర్త పేరు అప్పటికి అజీజస్ అజీజస్ ఏజెడ్ఐ జెడ్యుఎస్ అజీజస్. ఆయన నుండి ఈమెను వేరు తీసుకొని పోయి తర్వాత ఆయన వివాహం చేసుకుంటూ ఉన్నాడు. ఏమైనప్పటికీ ఈ హేరోదు తనకున్న ఆ యొక్క పేరును బట్టి అతనిని గవర్నర్ ఆఫీస్కు బదిలీ చేసినట్లుగా మనం చూస్తాం. అయితే అతను వ్యక్తిగతంగా ఎలాంటి వాడు అనంటే చాలా క్రూరమైన వ్యక్తి అని అంత మాత్రమే కాకుండా ఆయన వ్యభిచారి అని ఈ టాసిటస్ అనే చరిత్రకారుడు ఫెలిక్స్ను గురించి చెప్పడం. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఆయన గురించి చెప్పబడుతూ ఉన్న ఈ మాటలను మనం చూస్తే, అపోస్తలుడైన పౌలు ఎప్పుడైతే అక్కడ బంధింపబడి ఆయన ఎదుటకు తీసుకొని రాబడినాడో ఆ సమయంలో, అంటే ఇరవై నాలుగవ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఆ సమయానికి ఈ ఫెలిక్స్ అనే వ్యక్తి యూదయ మరియు సమరయాలకు గవర్నర్గా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నారు. మొదట దేవాలయంలో ప్రధాన యాజకులు, సన్హెద్రిన్ సభ పెద్దలు ఆయనను తీర్పు తీర్చడానికి ప్రయత్నం చేశారు. కానీ అది వారికి సాధ్యం కాక ఈసారి ఈ ఫెలిక్స్ దగ్గరికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఈయన అన్యాయపు జీవితము, క్రూరమైన జీవితము, అంత మాత్రమే కాకుండా వ్యభిచార జీవితం మాత్రమే కాకుండా ఆయనలోని లక్షణాలను మనం చూస్తే ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో మనం చూస్తాం కదా, తరువాత పౌలు వలన తనకు ద్రవ్యము దొరుకునని ఆశించి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే లంచం కొరకు ఒకవేళ మిగిలిన అందరి వరైనా పౌలు కూడా ఉండి తాను బంధింపబడిన ఆ యొక్క బంధకాల నుండి విముక్తి పొందడం కొరకు ఒకవేళ ఏమైనా ధనము ఇస్తాడేమో అని ఆ యొక్క లంచం కొరకు ఎదురు చూసిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన ఆయన లక్షణాల్లో లంచగొండి అనేది కూడా మనం చేర్చవచ్చు. అంత మాత్రమే కాకుండా ఇరవై ఏడవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, ఫెలిక్స్ యూదుల చేత మంచివాడని అనిపించుకొనవలెనని కోరి పౌలును బంధకములలో విడిచిపెట్టిపోయాను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రజల యొక్క పేరును, ప్రజల ద్వారా తన యొక్క పేరు గొప్పదని అనిపించుకోవడానికే, ప్రజలకు అనుకూలంగా ఉండడానికే ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ దేవునికి అనుకూలంగా ఆయన ఎప్పుడూ కూడా లేడు. కాబట్టి ప్రజల చేత మంచివాడని అనిపించుకొనుటకు గలతీయులకు రాసిన పత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటే పౌలు భక్తుడు చెప్పే ఒక మాటను మనం చూస్తాం కదా, మొదటి అధ్యాయం పదవ వచనంలో, ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషుల సంతోష పెట్టగోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోష పెట్టగోరువాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోవుదును అనే మాట చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మొదటి నుండి అదే పాపంలో ఉన్న ఈ ఫెలిక్స్ చివరికి కూడా అదే పాపం చేస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాము అని అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో, ఇరవై నాలుగవ అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో చూస్తే, ఫెలిక్స్ పౌలును పిలిపించుకొని తన భార్య అయిన ద్రుసిల్లతో కలిసి ఆయన దగ్గర సువార్త వినడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకానొక సమయంలో ఆయన యొక్క సువార్తను అంగీకరించే సమయం కూడా వచ్చినట్లుగా మనం చూస్తాం. కొన్ని దినములైన తర్వాత ఫెలిక్స్ యూదార యూదురాలైన ద్రుసిల్లా అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలిపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబో విమర్శను గూర్చి ప్రసంగించుచుండగా ఫెలిక్స్ మిగుల భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలిపింతునని చెప్పెను. అక్కడ ఒక రకంగా సువార్తను అంగీకరించే ఆ సమయానికి ప్రజలకు భయపడుతూ ఉన్నారు. భయపడి ఆ సువార్తను అంగీకరించకుండా, లేకపోతే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించే ఆ మహోన్నతమైన సమయాన్ని ఆయన జార వీడుచుకుంటూ లోకానికి అనుకూలంగానే ఉండడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఒకవేళ దేవుని వైపుగా ఆయన మరలి ఉంటే, క్రీస్తు యొక్క సువార్తను అక్కడ అంగీకరించి ఉండింటే, ప్రభువు చెప్తూ ఉన్న మాట, ఎంతటి పాపినైనా దేవుడు క్షమిస్తాడు, ఎంతటి పాపినైనా ఆయన చేర్చుకుంటాడు. కానీ ఇక్కడ ఈ పాపములో ఉన్న ఫెలిక్స్కు రక్షింపబడే గొప్ప అవకాశం వచ్చినప్పటికీ కూడా దానిని చేతులారా పోగొట్టుకున్న వ్యక్తిగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అక్కడ పోగొట్టుకున్నాడు కాబట్టి ఇక క్రీస్తు దాసుడని అనిపించుకునే అవకాశమే ఆయనకు లేకపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన ద్వారా మనం ఆలోచన చేస్తే ఎన్నిసార్లు మనం నేర్చుకునే పాఠంలో ఎన్నిసార్లు మనము దేవుని వైపుకుంటూ ఉన్నాం, ఎన్నిసార్లు లోకం కొరకు దేవునిని విడిచిపెట్టే వాళ్ళుగా ఉంటూ ఉన్నాం, మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. అనేక పర్యాయాలు దేవునిలో ఉండలేక మనుషులు మనల్ని ఏ విధంగా చూస్తారో, అవమానిస్తారో, గేలి చేస్తారో అని భయపడి దేవునిని సొంతంగా అంగీకరించలేక, ఒకవేళ మనము అంతరంగంలో క్రీస్తునందు విశ్వాసం ఉన్నా ధైర్యంగా బయట పడలేని పరిస్థితుల్లో ఒకవేళ ఉండి ఆయనకు వ్యతిరేకమైన జీవితాన్ని ఇహలోకంలో జీవిస్తూ ఉన్నామేమో ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేస్తూ దేవునిలో ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. దేవునిలో ఎప్పుడైతే మనం ఉంటామో ఏ విధమైన ఆటంకాలు, అపాయాలు, శ్రమలు వచ్చినా దేవుడు వాటన్నింటి నుండి మనల్ని రక్షించి బయటకు తీసుకుని వచ్చేవాడుగా ఉంటాడనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వాళ్ళమై ఉన్నాం. కాబట్టి ఫెలిక్స్ ద్వారా మనం నేర్చుకునే విషయము, ధైర్యంగా ప్రభువును ఒప్పుకోవాలి. ఆయన ఒప్పుకోలేకపోయాడు. రక్షింపబడే అవకాశం వచ్చిన చేతులారా దానిని పోగొట్టుకున్నాడు. మనమైతే అటు అవకాశం వచ్చినప్పుడు దానిని సద్వినియోగ సద్వినియోగపరుచుకునే జ్ఞానులుగా ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, నేటి దినాన ఫెలిక్స్ అనే రోమా గవర్నర్ ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఇహలోకంలో ఆయన ఉన్నప్పుడు పాపపు జీవితంలోనే ఉన్నాడు. రక్షింపబడే అవకాశం వచ్చినప్పటికీ చేతులారా దానిని పోగొట్టుకున్నాడు. మేము ఆ విధంగా ఉండి అజ్ఞానుల వలె కాక నీవు మాకు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ నిన్ను మా సొంత రక్షకునిగా అంగీకరించి నీలో ముందుకు కొనసాగడానికి, నీలో అంటుకట్టబడి వర్ధిల్లడానికి కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ఈ వాక్యమును మా హృదయాల్లో భద్రపరిచి ఫలింపజేయమని, తిరిగి ప్రభువా దిన కార్యక్రమాలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే నీ రాకడ ఆలస్యమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమెన్.